వజ్రంలో వజ్రం. ఇది సూరత్ కంపెనీకి అరుదైన వజ్రం లభించిందనమాట. అంటే మామూలుగా వజ్రం చూడడమే మనకు కష్టం, అలాంటిది వజ్రంలో వజ్రం అనమాట. ఇది సూరత్ కంపెనీకి లభించిందనమాట. ఇది మనం వజ్రం చూస్తేనే కళ్ళు చెదురుతాయి, దగదగానే ఉంటుంది, చూపులను కట్టిపడేస్తుంది. అలాంటిది వజ్రం అలాంటిది వజ్రంలో వజ్రం ఉంటే ఇంక వేరే చెప్పలేము, కళ్ళు కూడా తిప్పుకోలేము. అలాంటి అరుదైన వజ్రం గుజరాత్లోని సూరత్లోని వీడి గ్లోబల్ అనే వజ్రాల కంపెనీకి లభించిందనమాట. ఈ వజ్రం లోపల ఉన్న వజ్రం కూడా అటు ఇటు కదులుతూ ఎంచక్కా ఉందని కంపెనీ వాళ్ళు చెప్తున్నమాట. ఇది 0.329 క్యారెట్లు అనమాట ఈ వజ్రం. దీనికి ఏం పేరు అంటే బీటింగ్ హార్ట్ అని పేరు పెట్టారనమాట. వజ్రాల గనుల్లో గత అక్టోబర్ అంటే 2022 అక్టోబర్లో ఈ వజ్రం లభించిందనమాట. ఇప్పుడు ఇది అరుదైన వజ్రం కావడంతో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన the gems and jewellery export promotion council అనమాట, GJEPC, దానిపై మరింత అధ్యయనం చేయాలని చెప్తుందనమాట. ఆప్టికల్ ఎలక్ట్రానిక్స్ మైక్రోస్కోప్ ద్వారా విశ్లేషించి 2019లో సైబీరియా వజ్రం అంటే 2019లో సైబీరియాలో కూడా ఇలాంటి వజ్రం లభించిందనమాట. అది దానిలాగా ఉందన్నమాట ఈ బీటింగ్ హార్ట్ కూడా అలాంటిది అని తెలుసు అనమాట. అప్పట్లో సైబీరియాలో లభించిన వజ్రం ఈ వజ్రంలో వజ్రం 80 కోట్ల కింద ఏర్పడిందండి. అంటే 80 కోట్ల సంవత్సరాల కింద ఏర్పడింది అనమాట. ఈ వజ్రం విలువ అమూల్యమైంది అని చెప్పుకునేవారు అనమాట. ఆ వజ్రానికి మత్రోష అనే పేరు కూడా పెట్టారు. రష్యాలో తయారు చేసే ఒకదానిలో ఒకటి ఇమిడిపోయే చెక్క బొమ్మల్ని మత్రోష అని పిలుస్తారనమాట. ఈ మత్రోషకు అర్థం ఏంటంటే ఒక బొమ్మలో ఒక బొమ్మ ఇమిడిపోతారన్నమాట. ఇది రష్యాలోనే దీన్ని మత్రోష అంటమాట. ఇప్పుడు అచ్చం ఆ మత్రోష టైప్లోనే ఈ వజ్రం లభించిందన్నమాట. ఈ వజ్రం లోపల వజ్రం కూడా అత్యంత స్పష్టంగా కనిపిస్తుంది. ఈ వజ్రాలపై అధ్యయనం చేసే డిబిఎస్ గ్రూపు చెందిన నిపుణులు ఉంటారు కదా, వాళ్ళు సమంతా సిబ్లీ అనే నిపుణురాలు, డిబిఎస్లో నిపుణురాలు 30 సంవత్సరాల నుంచి ఇలాంటి బీటింగ్ హార్ట్ లాంటి అరుదైన వజ్రాన్ని చూడలేదండి. అంటే ఈవిడ 30 సంవత్సరాల నుంచి డిబిఎస్లోని నిపుణురాలు, కానీ ఈవిడ కూడా ఇలాంటి వజ్రాన్ని చూడలేదట. ఈ వజ్రం అలాగే ఏర్పడిందో అధ్యయనం చేస్తామని ఆవిడ చెప్తుంది. దాన్ని బట్టి ఏంటంటే ఇలాంటి అరుదైన వజ్రాలని మనం అందరూ చూడాలన్నమాట. అందుకని ఇది ఏం చేయాలంటే ప్రభుత్వం ప్రజలందరూ చూడడానికి వీలుగా ఒక ఎగ్జిబిషన్లో పెట్టాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
ఈ వజ్రం వజ్రం అందరూ చూసేటట్టు దీనికి కొంత టికెట్ కూడా ఏర్పాటు చేయాలి, అప్పుడు బాగుంటుంది అన్నమాట.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.